కన్యా రాశి రెండు వేల ఇరవై నాలుగు జులై నెలలో కన్యారాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా కన్యారాశి వారికి జూలై నెలలో భాగ్యమందు గురువు, సప్తమంలో రాహువు, రాశి ఎందే కేతువు, అష్టమ భాగ్యస్థానాల్లో కుజుడు, ఏకాదశ ద్వాదశ స్థానాల్లో బుధుడు, షష్టమమందు శని భగవానుడు, దశమ ఏకాదశ స్థానాల్లో రవి శుక్రుల సంచారం జరుగుతుంది. జూలై నెలలో కన్యారాశి వారికి చాలా వరకు మిశ్రమ జూలై నెలలో కన్యారాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. ఆర్థికంగా బాగుంటుంది. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్, బదిలీలు ఉంటాయి. వ్యాపారస్తులకు ఆర్థికంగా బాగుంటుంది. వ్యాపార లావాదేవీలు సజావుగా సాగుతాయి. లాభాలను చూస్తారు. నిరుద్యోగులు వారు ఆశించిన విధంగా అవకాశాలు లభించి జీవితంలో స్థిరపడగలుగుతారు. భూముల మీద పెట్టుబడులు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. నూతన వాహన యోగం కలదు. రియల్ ఎస్టేట్ రంగంలోని వారికి పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయి. ఈ నెల ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు మంచి అవకాశాలు లభించడము, గుర్తింపు, ఆర్థికంగా కూడా బలపడతారు. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులకు ఈ నెల పరిస్థితులు అనుకూలంగా ఉంటాయని చెప్పచ్చు. వివాహం కొరకు ప్రయత్నిస్తున్న వారు ఈ నెల ఈ విషయంలో శుభవార్తను వింటారు. వ్యవసాయదారులకు సాధారణ పరిస్థితులే ఉంటాయి. విద్యార్థులకు బాగుంటుంది. విదేశీయానం కొరకు ప్రయత్నిస్తున్న విద్యార్థులు వారి ప్రయత్నాల్లో సఫలీకృతులు అవుతారు. అకారణంగా విభేదాలు, భార్యాభర్తల మధ్య అవగాహన లోపించటము, గొడవలు, కొంతవరకు గృహంలో ఇబ్బందికరమైన వాతావరణం ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇంటా బయట మీ మాట తీరును జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. రాశి అందే కేతు సంచార కారణంగా దేని మీద ఆసక్తి లేకపోవడము, విరక్తి, ఏంటో తెలియని దిగులు లాంటి భావాలకు లోనయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునే ముందు తొందరపాటు ఏమాత్రమూ తగదు. గ్రహదోష నివారణకై కన్యారాశి వారు చేయవలసిందల్లా దుర్గమ్మ వారి ఆరాధన, గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన వలన మంచి ఫలితాలు లభించడమే కాక గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.